ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్ల గ్రామంలో శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయం పక్కనే ఉన్న స్థలం ఆక్రమణకి గురైందని, ఆ స్థలాన్ని దేవునికి సమర్పించే ప్రసాదం గదిలాగా చేద్దాం అనుకుంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీ కార్యకర్త ఇది దేవాలయ స్థలం కాదని, ఇక్కడ ప్రసాదం గదిని కట్టడానికి వీలు లేదని బెదిరిస్తున్నారు అని, ఈ విషయం గురించి దేవాలయానికి సంబంధించిన అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆలయ పెద్దలు, గుడిమెట్లకు చెందిన ప్రజలు కోరుతున్నారు.
అని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
పాలు పొంగలు చేసుకున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. పాలు పొంగలు చేసుకోవటానికి ఇక్కడ ఏమీ ఆదరువు లేకపోయారు కల్లే. పక్కనున్న దేవస్థానం చోటే ఇది, పక్కన ఉంది కూడా గవర్నమెంట్లో దాంట్లోనే దేవస్థానం ఉంది. దేవస్థానం గవర్నమెంట్ చూడు అంతా కలిసే ఉంది అంతా.
ఉమ్,
పక్కన ఏదో కొద్ది పొంగల షెడ్ వేద్దామని వేస్తుంటే పక్కన శంవరపు రామారావు చేను కౌలు చేసి అతను అబ్దుల్ నబీ అని అతను పక్కోళ్ళ మాటలిని ఏనీయకుండా ఇప్పుడు దా సంవత్సరం నుంచి నన్ను ఇట్టా ఇబ్బంది పెడుతుండు. ఇబ్బంది పెడుతుంటే ఆడికి మొన్న గుంటలో ఏం తీసా కూడా బుడిపిచ్చాడు. బుడిపిస్తే లోగడ వైఎస్ఆర్ వాళ్ళని పెట్టి ఆపిండు, అర్జునవాడ వాళ్ళని.
ఉమ్.
అది ఇప్పుడు పార్టీ లేదు కాబట్టి వాళ్ళు దారుకున్నారు రాట్లా. ఇప్పుడు రెండోది ఏమైందంటే మా పార్టీలో వాడే మందర పప్పారావు నాకు సపోర్ట్ ఉండడు, వేణుబాబు సపోర్ట్ ఉండని అతను పబ్లిక్గా చెప్పి
ఒక్క నిమిషం, పార్టీ అన్నారు కదా, ఏ పార్టీ?
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో నేను ఒక సభ్యుడిని, వాళ్ళు ఒక సభ్యులు.
అది ఆ.
అయితే నేను కట్టకూడదనే దురుద్దేశంతో అతను వాడి పచ్చం చేరి నాకు మంచి పేరు వస్తుందని అతను చెడగొడతా ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడు నన్ను. దానివల్ల ఈ నిర్మాణం ఆగిపోయింది. విరాళాలు ఇచ్చిన దాతలు ఉన్నారు, మెటీరియల్ ఇచ్చిన దాతలు ఉన్నారు. అది
మెటీరియల్ అన్నారు, ఏమేమి మెటీరియల్ ఇచ్చారు?
కంకరం రెండు యూనిట్లున్నర, మూడు యూనిట్లు ఉసుక.
ఎన్ని బొచ్చులు, ఎన్ని ఎన్ని టన్నులు? రెండు యూనిట్ల. ఆ, గుంటలకి ఎంత ఖర్చు పెట్టారు?
అది గుంటలకి ఆరు వేలు అయినాయండి.
ఆ, అది.
అది.